Hi friends, good morning. నేను తిరుమలేశ్వర సార్. పత్తి పంట పొలం దగ్గర కలుపు తీస్తున్నా. ఒక ఎకరా చేను 6 లైన్ దగ్గర, 6 లైన్ పక్కన. ఇప్పుడు నీళ్ళ బిందె దించి వచ్చిన నలుగురు కూలోళ్ళు వస్తున్నారు. తక్కువ ఉంది. ఇంకా ఈరోజు మొత్తం పెరికేసి రేపు మందు చల్లుకుంటే పాద్దామని. కొంచెం చినుకులు పడినాయి, కొంచెం మెత్తగా వస్తుందని. నిన్న ఒక చేను పాపించిన ఎమ్మనే వాన పడకూడదు అనుకుంటే వాన పడే. ఆ మొలకల్లో ఇప్పుడు అతుకుతుంది. నా తెలియదు, పోయిన వారం కూడా పాపించినాను. ఆ శనివారం రోజు ఫుల్ వర్షం సాయంత్రంకి. ఇది వేరే వాళ్ళ చేను, నడుచుకుంటా నేను. ఆ చేను అక్కడ ఉంది. ఇది సీడిపత్తి పూరుదేది. ఇవన్నీ కంపెనీలు అయితే తీసుకుంటలేరు విత్తనాలు. పోయిన ఏడు చాలా స్టాక్ ఉన్నాయి, చాలా విత్తనాలు క్యాన్సిల్ అంటే విత్తనాలు తీసుకుంటలేరు. కానీ ఆర్గనైజర్లు 2 క్వింటాలు 3 క్వింటాలు తీసుకుంటామని రైతులకు మాట ఇస్తున్నారు. ఎంతవరకు తీసుకుంటారో తెలియదు. నా అంచనా ప్రకారం అయితే విత్తనాలు స్టాక్ ఉన్నాయి కాబట్టి తీసుకోరని. కానీ వాళ్ళు ఏమంటే ఆర్గనైజర్లు రైతులను పోగొట్టుకోకూడదు అనే ఉద్దేశంతో చెప్తుంటారు. వాళ్ళు కూడా ట్రై చేస్తారు కంపెనీలతో తీసుకోవాలి సార్, మరి రైతులు పోతారని చెప్పేసి వాళ్ళు కూడా టార్చర్ పెట్టి కొనుక్కుంటారేమో. కాబట్టి కొంతమంది రైతులు 2.5 3 ఎకరాలు వేసిన వాళ్ళు ఇప్పుడు కొంచెం టైం ఉంది, ఈ కార్తలు ఏదైనా వేరే పంట వేసుకుని నీళ్ళు ఉంటే కాబట్టి చిన్న చిన్న తోటలు పెట్టుకొని కానీ సీడిపత్తికి సాధ్యమైనంత పీకేసుకొని ఎకరకు 2 క్వింటాలు 3 క్వింటాలు పడేటట్టుగా పెట్టుకొని, లేబర్స్ ఖర్చు ఎక్కువైతే మీరు చాలా మందులు కొట్టుకోవాలి. తర్వాత విత్తనాలు ఎకరా 6-7 క్వింటాలు పైన పండుతాయి. అట్లప్పుడు మీరు అమ్ముకోనికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏమంటే నాకు చిన్న సలహా మాత్రమే, మీకే ఎక్కువ తెలిసి ఉంటుంది. నాకేం సీడిపత్తి పండించిన అలవాట్లేదు, ఏం లేదు. Okay friends, bye.